జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ మధ్యంతర నివేదికలో చేసిన సిఫార్సులకు అనుగుణంగా మేడిగడ్డ ఆనకట్టకు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, ఇంజనీర్ ఇన్ చీఫ్లతో మంత్రి సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. మేడిగడ్డ ఆనకట్ట నిర్మించిన ఎల్ అండ్ టీ సంస్థ ప్రతినిధులు సమావేశానికి హాజరయ్యారు. ఎన్డీఎస్ఏ కమిటీ నివేదిక ఆధారంగా తీసుకోవాల్సిన చర్యలపై సమావేశంలో విస్తృతంగా చర్చించారు. వర్షాలు త్వరగా వచ్చే అవకాశం ఉన్నందున యుద్ధ ప్రాతిపదికన రక్షణ చర్యలతో పాటు అవసరమైన మరమ్మతులు చేయాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఇప్పటికే పనులు ప్రారంభించినట్లు తెలిపిన ఎల్ అండ్ టీ సంస్థ ప్రతినిధులు మరింత వేగవంతం చేస్తామని చెప్పినట్లు సమాచారం. అవసరమైతే రాత్రి పగలు పనులు చేయాలని మంత్రి వారికి సూచించినట్లు తెలిసింది. వీలైనంత త్వరగా పరీక్షలు పూర్తి చేయాలని మంత్రి వారికి స్పష్టం చేశారు. సీజన్లో వీలైనంత నీటిని కన్నెపల్లి పంప్ హౌస్ ద్వారా ఎగువకు ఎత్తిపోసే విషయంపైన చర్చించారు. జియో టెక్స్టైల్స్ లేదా కేబియన్స్ విధానంలో నీటిని కాస్త మళ్లించి ఎత్తిపోయవచ్చని అధికారులు వివరించారు. ప్రత్యామ్నాయాలపై పూర్తి స్థాయిలో చర్చించి అవసరమైన చర్యలు చేపట్టాలని ఈఎన్సీ జనరల్ను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. మూడు నాలుగు రోజుల్లో ముఖ్యమంత్రి తాను మేడిగడ్డ ఆనకట్టను సందర్శిస్తామని తెలిపారు. పూణేకు చెందిన సిడబ్ల్యూపీఆర్ఎస్ సంస్థ ముగ్గురు శాస్త్రవేత్తలు ఈఎన్సీ జనరల్ అనిల్ కుమార్తో జలసౌధలో సమావేశమై సంబంధిత అంశాలపై చర్చించారు. వీలైనంత త్వరగా పరీక్షలు నిర్వహించేందుకు సిడబ్ల్యూపీఆర్ఎస్ ప్రతినిధులు సుముఖత వ్యక్తం చేసినట్లు తెలిసింది.